శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
జై జగన్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వసౌభాగ్యప్రదాయని సమస్త భక్తానాం సర్వభీష్టాం సాధయ సాధయ క్రీం ఓం స్వాహ. నేను ఇప్పుడు శ్రీ సూర్యమంగళ అద్వైత Veda విద్యా పీఠంలో ఉన్న bagalamukhi క్షేత్రం నుండి మీతో నేనే స్వయంగా మాట్లాడుతున్నాను. ఇదే విధంగా ఉన్న జాతకాలు మీ వద్ద చాలా వాటిని చూపించి ఫలితాలు చెప్పాను. ఇప్పుడు వీళ్ళు నా దగ్గరే చెప్పారు, స్వామి మాకు వచ్చిన విధంగా ప్రాబ్లం ఎవరికీ రాకూడదు, కాబట్టి మీరు మా యొక్క జాతకానికి కూడా యూట్యూబ్లో చెప్పండి, మీ యూట్యూబ్ని మేము కంటిన్యూగా చూస్తుంటాము అని నాతో చెప్పారు. అందుకే వాళ్ళలా చెప్పారు కాబట్టి చాలామందికి ఇది యూజ్ అవుతుందనే కారణంతో నేను ఈ విషయం మళ్ళీ చెప్తున్నాను. అదేమిటంటే వీళ్ళు చాలా ఆర్థోడాక్స్ ఫ్యామిలీ. ఈమె ఒక డాక్టర్, చాలా సాంప్రదాయమైన ఫ్యామిలీ, చాలా మంచి ఒక కుటుంబం. ఈమె కుటుంబంలోనే కొందరు జ్యోతిష్యం తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పారు. అలాగే ఒక పెద్ద జ్యోతిష్యుడు, ఆయన పేరు వాళ్ళు చెప్పారు. ఆయన దగ్గర మేము సంవత్సరాలుగా ఆయన ఫ్యామిలీ జ్యోతిష్యుడే, మా జాతకాలని ఆయనే చూస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు సమస్య ఏమిటంటే, ఈ అమ్మాయికి పెళ్ళయింది, 30 ఏళ్ళు వయసొచ్చింది, పెళ్లి అయ్యి 3 నెలలు కూడా కాలేదు, విడిపోయారు. ఇక్కడ సమస్య జాతకం చూసేటప్పుడే నేనడిగాను, జాతకంలో మాంగళ్య దోషం ఉంది కదా, దానికి పరిహారం చేశారా లేదంటే పెళ్ళైనా విడిపోతారే అని అన్నాను. వాళ్ళలో ఒకాయన వాళ్ళ కుటుంబంలోనే జ్యోతిష్యుడు, జ్యోతిష్యుడు కాదు కానీ జ్యోతిష్యం బాగా తెలుసు. ఆయన ఏమన్నారంటే, మీరు చెప్పింది కరెక్టే, పెళ్ళై విడిపోయారు, 3 నెలలైంది, 3 నెలల్లోనే పెళ్ళై విడిపోయారు. అమ్మాయికి 3 నెలలని కాదు, పెళ్ళై 3వ నెలలోనే విడిపోయారు. ఇప్పుడు డివోర్స్ కేసు నడుస్తుంది. కానీ ఈ జాతకంలో మాంగళ్య దోషమే లేదు. మరి వీళ్ళు ఎందుకు విడిపోయారు?
అప్పుడు నేను చెప్పాను, విడిపోవడానికి కారణం కరెక్ట్గా చెప్పాలంటే రెండు జాతకాలు కలవాలి. అబ్బాయి అమ్మాయి జాతకం ఉంటేనే కరెక్ట్గా చెప్పగలం. కానీ ఈ జాతకానికి సంబంధించినంతవరకు చెప్పాలంటే ఇప్పుడు నా దగ్గర ఈ జాతకం మాత్రమే ఉంది. దీనికి సంబంధించి మాత్రమే చెప్పాలంటే ఇది మాంగళ్య దోషం ఉన్న జాతకం, పునర్వివాహ యోగమున్న జాతకం. అంటే ఒక పెళ్లి జరుగుతుంది, సమస్య వచ్చి విడిపోతారు. పెళ్లి కానప్పటికీ ఒక వ్యక్తిని లవ్ చేసి అన్ని రకాల రిలేషన్షిప్, సరిగ్గా చెప్పాలంటే ఫిజికల్ రిలేషన్షిప్ ఏర్పడిన తర్వాత విడిపోవడం కూడా అంతే. ఫిజికల్ రిలేషన్షిప్ ఉంటే అది పెళ్లికి ఈక్వల్ కదా, అలా కూడా జరగొచ్చు. అప్పుడు వాళ్ళన్నారు, లేదు అలాంటిదేమీ లేదు, మేము అరేంజ్ మ్యారేజ్ చేశాము, కానీ 3 నెలల్లోనే అబ్బాయి నాకు నచ్చలేదు, వద్దని చెప్పేశాడు. వాళ్ళు డివోర్స్ కేసు వేశారు, కానీ ఒక సంవత్సరం తర్వాత మాత్రమే కేసు విచారణ అని కోర్టులో చెప్పారు. దానికోసం వాళ్ళు నోటీస్ పంపారు అని వాళ్ళు చెప్పారు. వాళ్ళు ఇంకొకటన్నారు, ఎలాగైనా వాళ్ళని కలపాలి అని. అదైతే జరగదు, ఎందుకంటే ఈ అమ్మాయి జాతకం ప్రకారం 2 పెళ్లిళ్ళు జరిగి తీరాల్సిందే. కాని అలా ఏం లేదే, ఆయనకి జ్యోతిషం తెలుసు కదా ఆయన అన్నారు. స్వామి, 7వ స్థానమే కదా మాంగళ్యస్థానం. అవును, 7వ స్థానమే మాంగళ్యస్థానం. అక్కడ గురు చూపు ఉంది కదా, ఉంది. అలా ఉన్నప్పుడు ఎలా ఆ దోషం వస్తుంది, మాంగళ్య దోషం? మీరెలా చెప్తున్నారు మాంగళ్య దోషం ఉందని? ఇక్కడే సమస్య. జ్యోతిష్యులు తప్పుతుంటారు, లెక్కలు తప్పుగా చేస్తూ ఉంటారు. అంటే ఈ గురువు అవస్థ చూడాలి. గురువు సొంత ఇంట్లోనే ఉన్నాడు. ఆ విధంగా ఉన్నప్పటికీ కూడా లగ్నంలో ఉండటం వల్ల, అంటే లగ్నం 1వ రాశి, 1, 4, 7, 10. లగ్నానికి 4, 7, 10కి కేంద్ర రాశి అని పేరు. కేంద్ర రాశికి అధిపతి శుభగ్రహంగా ఉంటే అది పాపగ్రహంగా మారి పాపఫలాలు మాత్రమే ఇస్తుంది. కాబట్టి ఈ జాతకానికి సంబంధించినంత వరకు ఈ గురువు ఇక్కడ పాపగ్రహంగానే ఉంది. ఎందుకంటే గురువుకి ఇక్కడ కేంద్రాధిపతి దోషం ఉంది. ఆ కేంద్రాధిపతి దోషం ఉండడం వల్ల ఆ గురువు చూపు 7వ స్థానంలో ఉన్నప్పటికీ మంచి ఫలితాలు అందించదు. అది ఒక మైనస్. తరువాత అంశం, 7వ స్థానం మిథునం. 7వ స్థానానికి అధిపతిగా ఉన్న బుధుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు. 7వ స్థానానికి అధిపతిగా ఉన్న బుధుడు ఉచ్చంగా జాతకంలో ఉన్నాడు. అది కూడా మామూలు ఉచ్చం కాదు. ఇదక్కడ పంచమహాపురుషయోగంలో అత్యంత శక్తివంతమైన భాద్ర మహాయోగంలో ఉంటుంది. గురువు లగ్నంలో నుండి 4లోనో 7లోనో 10లోనో ఉచ్చంగా ఉంటే అది పంచమహాపురుషయోగంలో అత్యంత పవర్ఫుల్ అయిన భాద్రయోగం అంటారు.
sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన నంబర్ 7305442299, 7305442299. Chennai, Coimbatore, Bengaluru, Hyderabad, Vijayawada, Delhi, Mumbai, Tirunelveli, Texas.